మాట తప్పం మడమ తిప్పం, ఇది జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాట తప్పారు, మడమ తిప్పారు అనేది ఇందులో ప్రధానంగా ఉద్యోగుల విషయంలో గుర్తు గుర్తొస్తుంది. సిపిఎస్ రద్దు వ్యవహారం ఒక చర్చకు వచ్చింది. ఎన్నికలకు ముందు Jagan ఇచ్చిన హామీలో సిపిఎస్ రద్దు అవుతుందని ఉద్యోగులు భావించారు. కానీ అది రద్దు సాధ్యం కాదు అన్నారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు లాంటి వాళ్ళు సాధ్యం కాని హామీ ఇచ్చారు, పొరపాటు అయింది, చూసుకోలేదు, దాని గురించి అవగాహన లేదు, ఇలా ఏదో సర్ది చెప్పుకుంటూ వచ్చారు. కానీ అక్కడ ప్రజల్లో ఉద్యోగుల్లో ఏమైపోయింది, ఆయన మాట తప్పారు, మడమ తిప్పారు అనే సంకేతం వెళ్ళిపోయింది. ఉద్యోగులు ఆయనకు దూరం అయ్యారు, టీచర్లు దూరం అయ్యారు. ఫైనల్గా ప్రభుత్వం కుప్పకూలిపోయింది, మళ్ళీ అధికారం చేజిక్కించుకోలేకపోయింది వైసీపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఇంకొక అంశం ప్రధానంగా అమరావతి విషయంలో ఏం చేయబోతున్నారు? మాట తప్ప మడమ తిప్పమని అంటే ఇక్కడ కూడా అమరావతి విషయంలో అమరావతిని పక్కన పెట్టి మూడు రాజధానుల అంశం తెర మీద తీసుకొస్తారా? రేపొద్దున మేము అధికారంలోకి వస్తే విశాఖను రాజధాని చేస్తామని చెప్తారా? లేదు మేము అమరావతి కట్టుబడి ఉన్నాము అంటే మరి అభివృద్ధి వికేంద్రీకరణ ఏమైంది, మూడు ప్రాంతాల అభివృద్ధి ఏమైంది, మూడు రాజధానులు ఏమైంది అంటే మళ్ళీ మీరు ఒకసారి మాట తప్పారు, మడం తిప్పారు అనే సంకేతం ప్రజల్లోకి వెళ్తుంది. అలాగని చెప్పి ఇప్పుడు మళ్ళీ అమరావతి రాజధాని కాకుండా ఇంకో రాజధాని చేస్తాము అంటే కనుక ప్రజలు అంగీకరించరు, తిరస్కరిస్తారు. అస్తమాటు రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేస్తాం, రాజధానులు ఇక్కడ తీసి అక్కడ పెడతాం, అక్కడ తీసి ఇక్కడ పెడతాం అంటే ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఏమి ఉండదు అనేది దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయరు ఖచ్చితంగా. అది ఇబ్బంది అవుతుంది. అది రేపొద్దున కూడా మళ్ళీ గెలుపును డిసైడ్ చేయడానికి అది ఒక కారణం అవుతుంది. అదే కనుక జరిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మరొకసారి మాట తప్పారు, మడం తిప్పారు అనే సంకేతం కూడా వెళ్తుంది. మరి ఈ విషయంలో ఎలాగ ఎలాంటి చాకచక్యంతో వ్యవహరిస్తారు Jagan అనేది చూడాలి.